జై శ్రీరామ్. నిన్న కాశ్మీర్లోని మినీ స్విట్జర్లాండ్గా పిలువబడే అనంతనాగ్ జిల్లాలోని పహల్గాంలో పాకిస్తాన్ ప్రేరేపిత ఇస్లామిక్ గ్రూపులు చేసినటువంటి దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాను. ఇది ఒక పిరికిపంద చర్యగా భావించాల్సి వస్తుంది. ఈ దాడిలో అసువులు బాసినటువంటి పర్యాటకులకి నివాళులు అర్పిస్తూ వారి కుటుంబ సభ్యులకి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తా ఉన్నాను. ఈ యొక్క దాడి అనేది వచ్చే నెలలో మొదలయ్యేటువంటి అమర్నాథ్ యాత్రకి అడ్డంకులు సృష్టించే ఉద్దేశంతో పాటుగా జమ్మూ కాశ్మీర్లో ఆర్టికల్ 370 రద్దు చేసిన తర్వాత అక్కడ పర్యాటక రంగం చాలా అభివృద్ధి చెందింది. కాశ్మీర్ ప్రజలు కూడా తమ తమ వ్యాపారాలు చేసుకుంటూ ఆర్థికంగా అభివృద్ధి చెందుతుంటే చూసి ఓర్వలేని ఇస్లామిక్ తీవ్రవాద గ్రూపులు నిన్న ముఖ్యంగా నాన్ ముస్లిమ్స్ మీద దాడి చేయడం వలన అక్కడ వచ్చే పర్యాటకులను భయప్రాంతాలు చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క దాడి చేసినట్లుగా భావిస్తా ఉన్నాం. ఇది ముఖ్యంగా హిందువుల మీద జరిగిన దాడి కాబట్టి సోకాల్డ్ సెక్యులర్ వాదులుగా చెప్పుకునేటువంటి సినీ హీరో ప్రకాష్ రాజ్ లాంటి వారు, అద్దంకి దయాకర్ లాంటి వారు, ఓవైసీ బ్రదర్స్ లాంటి వారు, వీరంతా కూడా ఉమర్ ఖలీద్, బుర్హాన్ వానీ, గుల్ఫిషా ఫాతిమా లాంటి తీవ్రవాద గ్రూపులతో సంబంధాలు ఉన్న వారి గురించి ప్రతిరోజు జస్ట్ ఆస్కింగ్ పేరుతో ట్విట్టర్లో పోస్టులు పెట్టి ఇలాంటి విధవలు ఏ ఒక్కరు కూడా ఈరోజు జరిగిన దాడిని ఖండించకపోవడం అనేది వాళ్ళు కూడా ఒక తీవ్రవాద భావజాలం ఉన్న వాళ్ళ మాదిరిగానే భావించాల్సి వస్తుంది. ముఖ్యంగా పశ్చిమ బెంగాల్లో, కర్ణాటకలో, ఈరోజు కాశ్మీర్లో జరుగుతున్నటువంటి దాడిని హిందుస్థాన్లోని ప్రతి ఒక్కరు కూడా ఖండించాల్సిన అవసరం ఉంది. లేకపోతే మేము ఎన్నో దాడులు చేసినా భరిస్తూనే ఉంటారని చెప్పేసి దాడులు చేసుకుంటూనే పోతారు. దయచేసి మనమంతా ఒక్కటే, కులాల పేరుతో విడిపోకుండా మనమంతా హిందువుల నిలబడిన రోజు మాత్రమే దాడులు చేయాలంటే వణికిపోతారు.